359 ప్రశ్న అండి.
300
59 ప్రశ్న. ప్రశ్న ఏంటంటే, సీయోను గురించి ఒక వీడియో చేయండి.
సీయోను గురించి ఒక వీడియో చేయండి.
వీడియో చేయండి. ధనలక్ష్మీదేవి చాపల.
పక్షంగా సహవాసంలో పాటల పుస్తకం పేరు సీయోను గీతాలు.
సీయోను గీతం.
సీయోను గీతాలు అంటే దావీదు. సీయోను అంటే దావీదు పురాన్నే సీయోను అంటారు. ఎక్కడుంది ఇది? 2వ సమూయేలు 5వ అధ్యాయము 6-7 వచనాలు.
రెండవ సమూయేలు 5వ అధ్యాయము 6-7 వచనాలు. యెబూసీయులు దేశములో నివాసులై ఉండగా రాజును అతని పక్షవారును యెరూషలేమునకు వచ్చిరి.
యెబూసీయులు వచ్చిరి.
యెబూసీయులు దావీదు లోపలికి రాలేడని తలంచి, నీవు వచ్చిన యెడల ఇచ్చటి గుడ్డివారును కుంటివారు నిన్ను తోలివేతురని దావీదునకు వర్తమానం పంపియుండిరి.
యెబూసీయులు తలంచి ఎవరు పంపారు? యెబూసీయులు.
యెబూసీయులు.
ఎవరికి?
దావీదుకి.
అప్పుడు అయినను దావీదు
అయినను దావీదు పురమనబడిన దావీదు పురమనబడిన సీయోను కోటను
దావీదు పురము అనబడిన సీయోను కోటను దావీదు అద్దెగో అంటే యెబూసీయులు దేశంలో ఉంది.
సీయోను కోటను దావీదు స్వాధీనపరుచుకొనెను.
ఏది?
సీయోనుపురం.
సీయోనుపురం. దాన్ని స్వాధీనము దావీదు పురమును
చేసుకున్నాడు. దావీదు పురమనబడిన
దావీదు పురమనబడిన సీయోను కోటను స్వాధీనము అక్కడే 6వ అధ్యాయం 12 వచనం.
సీయోను కోటను దావీదు స్వాధీనం చేసుకుని పరుచుకొనెను. మరి రెండవ సమూయేలు 6వ అధ్యాయం 12 వచనం. దేవుని మందస్సు ఉండుట వలన
6:12 దేవుని మందసం ఉంచబడడం వలన
ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని కలిగిన దాని అంతటిని ఆశీర్వదించునడం సంగతి దావీదునికి వినబడగా, దావీదు పోయి దేవుని మందసమును ఓబేదెదోము ఇంటిలో నుండి దావీదు పురమునకు ఉత్సాహముతో తీసుకుని వచ్చాను.
అంటే దావీదుపురం అంటే సీయోను కోటకి దేవుని మందసాన్ని అది సీయోను.
కోట. తీసుకొచ్చాడు.
ఇంకేం చెప్తుంది బైబిలు? ఇంకేం చెప్తున్నాడు? అక్కడే 6వ అధ్యాయం 16వ వచనం.
రెండో సమూయేలు 6వ అధ్యాయం 16 వచనం. యెహోవా మందసము దావీదు పురమునకు రాగా,
దావీదుపురం అంటే సీయోను కోట రాగా
సౌలు కుమార్తెకు మీకాలు కిటికీలోను చూచి యెహోవా సన్నిధిని గంతులు వేయుచు నాట్యమాడుచు ఉన్న దావీదును కనుగొని తన మనసులో అతని హీనపరిచెను.
మీకాలు కాబట్టి దావీదుపురం అంటేనే సీయోను కోట.
సీయోనుపురం,
సీయోను కోట ఎవరిది ముందు?
యెబూసీయులు.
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 వాళ్ళు అనవసరంగా మాట్లాడారు కాబట్టి దాన్నే స్వాధీనం చేసుకున్నాడు. ఇదేంటి?
సీయోను
సీయోను కోట, సీయోను అంటే ఆ కోటలోకి ఎవరు వెళ్ళలేరని.
కోట
ఈ సీయోను కోటకు వస్తే గుడ్డివారు కుంటివారు తోలేస్తారంటే వెళ్ళాడు దానికి.
కుంటివారు
దాన్ని స్వాధీనం చేసుకుని ఆ కోటకి దావీదు పురం, అదే సీయోను కోట.
పురమను
ఇంకా చూస్తే బైబిల్లో చాలా స్పష్టంగా ఏమని రాశాడో సీయోను కోట గురించి మనం చాలా జాగ్రత్తగా చూస్తే మొదటి రాజులు 2వ అధ్యాయం 10వ వచనం.
మొదటి రాజులు 2వ అధ్యాయము 10వ వచనం.
10వ వచనం.
తర్వాత దావీదు తన పితరులతో కూడా నిద్ర పొంది దావీదు పట్టణమందు సమాధిలో పెట్టబడాను.
అంటే ఎక్కడ సమాధి పెట్టబడ్డాడు?
సీయోనుపురం పాతి పెట్టబడ్డాడు.
సీయోన్లోనే చూసాను నేను ఈ సమాధిని, దావీదు సమాధిని చూసి అవన్నీ పట్టుకొచ్చాను కూడా, ఏంటి ఫోటోలు.
చూశారు,
ఇంకా మనం ముందుకెళ్తే అక్కడే మొదటి రాజులు 3వ అధ్యాయం మొదటి వచనం.
మొదటి రాజు 3వ అధ్యాయం మొదటి వచనం.
3వ అధ్యాయం మొదటి వచనం.
తర్వాత సొలొమోను ఐగుప్తు రాజైన ఫరో కుమార్తెను పెండ్లి చేసుకుని అతనికి అల్లుడాయను.
తర్వాత సొలొమోను
తన నగరును యెహోవా మందిరమును యెరూషలేము చుట్టూ ప్రాకారమును కట్టించిన ముగించిన తర్వాత ఫరో కుమార్తెను దావీదు పురమునకు రప్పించెను.
అదే దావీదుపురం అంటే సీయోను కోటకి మళ్ళీ సీయోను కోటకి ఎవరు వచ్చారు?
సీయోను కోట, దావీదు పురం.
ఎవరు?
సొలొమోను,
ఐగుప్తు రాజైన ఫరో కుమార్తె వివాహం చేసుకుని ఎవరు?
ఫరో కుమార్తె,
సొలొమోను.
సొలొమోను
తన తండ్రి యొక్క కోట సీయోను కోటకి తెచ్చి అందులో పెట్టాడు. ఇంకా ముందు మనం ముందుకెళ్తే వాక్యంలో అక్కడే 8వ అధ్యాయం 1 మొదటి రాజులు 8:1.
మొదటి రాజు 8వ అధ్యాయం మొదటి వచనం.
మొదటి వచనం.
అప్పుడు సీయోను అను దావీదు పురములో నుండి,
ఇంకా స్పష్టంగా ఉంది, సీయోను అను అప్పుడు సీయోను అను దావీదు పురమును
దావీదు పురములో నుండి యెహోవా నిబంధన మందసమును
యెహోవా నిబంధన మందసమును
పైకి తీసుకుని వచ్చుటకు యెరూషలేము నుండి రాజైన సొలొమోను ఇశ్రాయేలు పెద్దలను గోత్ర ప్రధానులను అనగా ఇశ్రాయేలు పితరుల కుటుంబముల పెద్దలను తన యొద్దకు సమకూర్చెను.
తీసుకుని చోటుకు సొలొమోను తన యొద్దకు సమకూర్చెను. సీయోను అను దావీదు పురమునకు నేను పట్టుకొచ్చాడు.
సీయోనును దావీదు పురము నుండి యెహోవా నిబంధన మందసం
నిబంధన మందసాన్ని తన కోటలోకి తెచ్చుకో అంటే అంత ఇష్టం దేవుడు అంటే ఎవరికి?
తీసుకొచ్చారు.
దావీదు.
సొలొమోనుకి.
అక్కడే 2వ సమూయేలు 5 అధ్యాయము 6-7 వచ్చినప్పుడు చదివాం కదా, మనం చదివాం.
చదివేశాం.
కాబట్టి ఈ విధంగా సీయోను పురము. ఏ పురము?
సీయోను పురం.
సీయోను పురం గురించి చాలా స్పష్టంగా ఇవన్నీ. మరి మొదటి రాజులు 9:24 చదివావా?
లేదు.
9:24.
మొదటి రాజు గ్రంథం 9వ అధ్యాయము 24 వచ్చిన.
9:24.
మొదటి రాజులు 9:24. ఫరో కుమార్తె దావీదుపురము నుండి, సీయోను కోట.
దావీదుపురం అంటే సీయోనులో నుండి.
సొలొమోను తనకు కట్టించిన నగరుకెక్కి రాగా అతను మిల్లోను కట్టించెను.
అంటే సొలొమోను దావీదు చనిపోయిన తర్వాత తనకు భార్యగా చేయబడినటువంటి ఫరో కుమార్తె ముందు సీయోన్లో పెట్టాడు. మళ్ళీ సీయోన్లో నుండి ఆమె కొరకు కట్టించిన నగరికి ఎక్కి రాగా మిల్లోను మళ్ళీ మిల్లోను కూడా ఈ విధంగా సీయోను గురించి, సీయోను పురము గురించి బైబిల్లో ఈ విధంగా ఇన్ని చోట్ల రాయబడింది.
కట్టించిన నగరుకెక్కి రాగా, ఎక్కి రాగా అతడు మిల్లోను కట్టించాడు. కట్టించాడు. కట్టించాడు.
సీయోను గీతాల్లో సీయోను పురమా బాబు ఆపు ఒకసారి మరి స్టార్ట్. అవును.
ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము, ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము, ఉన్నతమై అందముగా సర్వభూమికి సంతోషమిచ్చుచున్నది. ఉన్నతమై అందముగా సర్వభూమికి సంతోషమిచ్చుచున్నది. మన దేవుని పట్టణమందాయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడై ఉన్నాడు. యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడై ఉన్నాడు.
అచ్చట
వారల వనకును ప్రసవించు స్త్రీ వేదన పాటేను. అచ్చట వారల వనకును ప్రసవించు స్త్రీ వేదన పాటేను. తూర్పు గాలిని రేపి తార్షిషు వాడల పగులగొట్టుచున్నావు. తూర్పు గాలిని రేపి తార్షిషు వాడల పగులగొట్టుచున్నావు. మన దేవుని పట్టణమందాయన పరిశుద్ధ పర్వతమందు
యెహోవా
గొప్పవాడును వాడును బహుకీర్తనీయుడై ఉన్నాడు.
స్టాప్. సీయోను గీతాల్లో 441 కొత్త పాటల పుస్తకంలో, దాని తర్వాత పాటల పుస్తకంలో 438, పాత పాటల పుస్తకంలో 378. సీయోను పట్టణము సర్వభూమికి సంతోషం ఇచ్చినది. కీర్తన 48:2 మీద ఇదో పాట కట్టారు. సీయోను పురమా సర్వోన్నతుని శృంగారపురమా,
సీయోను పురమా, శాశ్వతముగా దైవా సంకల్పం బైతివి, శాశ్వతముగా దైవా సంకల్పం బైతివి,
స్వర్ణాలంకార
సీయోను సతతము నీదే అనుభవ భాగ్యము, సీయోను పురమా సర్వోన్నతుని శృంగారపురమా, సీయోను పురమా. షాలేము రాజు సంతోషముగా సంధించెను నిన్ను సాలేము రాజు,
అర్పించెను
నీలో అబ్రహాం కుమారుని, అర్పించెను నీలో అబ్రహాం కుమారుని, స్వర్ణాలంకార సీయోను దావీదు పట్టణమనబడెను సీయోను పురమా, సర్వోన్నతుని శృంగారపురమా, సీయోను పురమా.
మూడవ వచనం.
నీ నగరులయందు నివసించుచున్నాడు నీ ప్రభువు, నీ నగరులయందు రాజులు కూడిరి నీ తేజము చూచిరి, రాజులు కూడిరి నీ తేజము చూచిరి, స్వర్ణాలంకార సీయోను భ్రమపడి త్వరగా పరుగడి పోయిరి.
మూడోది, రమ్యముగా రంజిల్లు నగరమా
సీయోను పురమా, సర్వోన్నతుని శృంగారపురమా, సీయోను పురమా.
ఏడో చరణం. సొంపుగా
పాడుడి
సంతసముగ
సీయోను పాటలను సొంపుగా పాడుడి.
యేసునకే మహిమా
బాసురముగ చెల్లించి, యేసునకే మహిమా బాసురముగ చెల్లించి, స్వర్ణాలంకార సీయోను హల్లెలూయా యేసు ప్రభునకే సీయోను పురమా, సర్వోన్నతుని శృంగారపురమా సీయోను పురమా.
శాశ్వతముగ దైవా
సంకల్పం బైతివి, శాశ్వతముగ దైవా సంకల్పం బైతివి, స్వర్ణాలంకార సీయోను సతతము నీదే అనుభవ భాగ్యము సీయోను పురమా, సర్వోన్నతుని శృంగారపురమా సీయోను పురమా.
కీర్తనలో 48 2 వచనంలో ఈ పాట సీయోను గీతాలు కట్టబడింది. ఇక్కడతో ఈ సీయోను గురించి ఒక వీడియో తీయమని ధనలక్ష్మీదేవి, ఎవరేమే?
ధనలక్ష్మీదేవి.
ధనలక్ష్మీదేవి చాపల, అంటే ఊరి పేరు రాయలేదు.
చేపల,
ఇక్కడతో ఈ సహోదరికి ఈ యొక్క సీయోను మరి గురించి స్పష్టంగా చెప్పబడింది. రెండు పాటలు కూడా పాడాం.
పాడు.
దీంతో ఈ వీడియో పూర్తి చేస్తాను.